హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారా, మా కోళ్ళు అప్పుడే పందానికి వచ్చేసినాయి. జస్ట్ ఫన్నీగా చెప్పాను. అవి రెండు కొట్టుకుంటే చిన్న క్లిప్ తీశాను. మనం వెళ్తే ఆపేస్తాయి కదా, నేను గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి వెళ్ళిపోయినాయి. ఇంకెక్కడ కొంగ వచ్చిందని చెప్పి చిన్న క్లిప్ అయితే తీశాను. మార్నింగ్ అయితే ఎన్ని ఉంటాయోనండి పొలం దగ్గర. ఇవి ఒక దగ్గర చెట్టు మీద ఉంటాయి. ఎప్పుడు వీడియో తీసి పెడదామన్నా అసలు కుదరట్లేదు. ఈసారి ఎప్పుడన్నా ట్రై చేయాలి. ఇంకా ఈరోజు వీడియో అయితే మా పిల్లలు క్రాకర్స్ కాల్చారు, అదంతా కూడా ఈ వీడియోలో పోస్ట్ చేశాను. మొన్న తుఫాన్కి సెలవు ఇచ్చారు కదా, అందుకని మా చెల్లెల అబ్బాయి వచ్చాడు. ఇంక ఇద్దరు వచ్చిన కానించి వస్తూ మందులు కూడా తీసుకొచ్చాడు.
దులిపితే రాలిపోద్ది అది.
మా ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి కదా, ఇంక అంతే రావడం రావడమే. ఇంకా ఆ రోజంతా మందులు కాల్చుతూనే ఉన్నారు. అవి కొన్ని క్లిప్స్ అయితే మాకు మెమరీగా ఉంటాయని షేర్ చేశాను.
ఏ ఏం కావాలి ఇంకెందుకు వెలిగిద్దాం?
ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
ఈ క్యాండిల్ సరిగ్గా వెలగట్లేదు ఇవి.
అలాగే వీడియోని అయితే లైక్ చేయండి.
వెలిగించు. ఈ ఎలగదానికి కాదు, వాసనకి అంతే.
అన్నీ అలా ఇరుకుల్లో వేస్తున్నావు ఏంటి?
నేను వేసినప్పుడు కుదురుగానే వేసాను, ఆడేస్తాను. మా తాబులు తెమ్మని ఎంతసేపు అయిందిరా?
సాతి తెలుపు వచ్చేసేవేంట్రా నువ్వు?
సబ్బురుద్ది వచ్చాను పొద్దున్న. ఉట్టప్పుడు సబ్బు ఎరా ఇట్టారా?
ఇంకా ఎలా ఉండు ఉండు ఉండు,
వీడియో తెస్తున్నాడు.
ఎక్కడికి అక్కడికి ఎందుకు?
ఇది వెలిగించాలి కదా.
అదే ఇక్కడ పెట్టు ఎదరికి
పొక్క
గుమ్మం కాడ ఎందుకని.
నిజమే,
అదే అంటే వెలిగించు,
ఇది వెలిగించిన ఎర్రా
చేతి మీదకి అవి వస్తాయి, దూరంగా ఉండండి. ఏ పీట వెనక్కి పీట వెనక్కి రే. పూజలు చేస్తున్నాడు రే మాధవాయ స్వాహ అంట.
ఆరిపోయింది. కొంచెం తేడా బాబు.
పొగ ఎక్కువ వచ్చేస్తుంది ఆ రోజు. ఇది పొగ లేకు,
వాంత వస్తుంది అసలు. బాబోయ్,
ఎంత పొగ వస్తుందో.
మరి రెండు అయ్యి రెండు ఉన్నాయి లోపల. ఇంట్లో వెళ్ళిపోవాలి. డోర్ వేసారు.
పర్లేదు, వెళ్ళని వెళ్ళని దోమలు పోతాయి.
చీ, ఏదో కంప దానంటే మనుషులే పోతారు వెళ్తే లోపలికి. వావ్, నల్ల క్లౌడ్స్ రెండు వస్తున్నాయి.
అయ్యి బాబోయ్,
రెండు పెట్టాను,
ఇంక చాలే,
కావలేదు. జరుగుతుంది.
భోగి మంటలాగా ఉంది.
మందా?
ఆ పొడి దూరంగా పెట్టి, ఇక్కడ కాదు. నిన్నే
ఫస్ట్
పొడి దూరంగా పెట్టు, కింద పెట్టు, ఆ వాకట్లో పెట్టి, ఇక్కడ వద్దు.
మళ్ళీ
ఆ పీట కాలిపోద్దేమో. పీట తీరా జీతిన, పీట ప్లాస్టిక్ కదా,
ఏ అది మా తబ్బి మందు
అదే పేలుతుంది కదా మతాబి ముందు.
పేలుతుందా? ఏంటి ఇది ఆడిపోయింది అసలు?
దాని మీద అడిగి ఉంటాడు, ఆరిపోయింది.
కాదు, ఇక్కడ దాకా బంద్ ఉంది, అయిపోయింది. బంద్
వెలిగిద్దా?
వెలిగిద్దాం, వెలిగించగలవా?
ఏది అదే చూద్దాం.
వెలిగించేద్దాం.
ఏది షార్ట్ కాదు కదా, ఇక్కడే పేలుతుంది కదా.
అయ్యి ఎండకేమో.
ఇది ఎలగట్లేదు. అయినా మా పాత మంది ఇప్పుడు అది ఉంది, అది కొత్త మంది ఇందాక చూపించింది. ఎలగదే, వేస్ట్. ఇది వెలిగిద్దాం.
సర్లే.
ఇప్పుడు దాకా బయట మందులు కాల్చారు కదా, ఇప్పుడు లైటింగ్ పెడుతున్నాము. దీపావళికి లైటింగ్ పెడదాం అంటే కనిపించలేదు అన్నాను కదా, తర్వాత కనిపించింది. ఇంకా దాన్ని హాల్లో ఇప్పుడు ఇవన్నీ ప్లాస్టర్స్ వేసి ఎలా పెడుతున్నారో చూడండి.
ఆరించేయకండి రా బాబు ఇద్దరునా.
ఒక ప్లాస్టిక్
ఇక్కడ కచ్చే లైన్ ఉన్న దగ్గరికి సేవింగ్ ఏంటి?
సేవ్ the screen.
ఎక్కువ ఎక్కువ వేసేయకండి రా, చిన్నది
మా డాడీ ఇంకోటి ఏమన్నాడు?
అది పడిపోద్ది. పేరు వెనక్కి పెట్టి జీతిను వైరు.
స్వీట్ హోమ్
మీ అమ్మ కొంద హైదరాబాద్ వెళ్ళినప్పుడు
అది ఇది చేయగలదు.
కట్ చేసి కట్ చేసి
కట్ చేసేసి
నాకు
అక్కడ వద్దు, అక్కడ వద్దే.
కొంచెం టైట్గా పట్టుకో, అన్నీ టైట్గా ఉంది, లూజ్గా ఉంటే బాగోదు.
ఇప్పుడా వెయ్యి
ఏం బాగోదు.
ప్లాస్టర్ మరీ పెద్దదే వేస్తున్నారు కనబడేలాగా.
తమ్ముడు వేసేస్తున్నాడు.
నువ్వు కట్ చేస్తున్నావు
దాని రెండు ముక్కలు చేస్తే సరిపోదా?
చాలండి.
తెల్ల ప్లాస్టర్ అయితే కనిపించదు, ఇది బాగాలేదు కదా, ఎర్రగా ఉంది కదా.
ఎవరు చూస్తారు?
చాలా దానికి జిగురు ఎక్కువ ఉంది.
దీపావళికి కనబడి ఉంటే భలే ఉందును. దీపావళికి కనబడి ఉంటే బాగుండు అంటున్నాను.
ఏంటి
బయట పెట్టి ఈ బయట పెట్టి
దీపావళికి రా,
ఫోన్లో ఎక్కడో పెట్టి
బయట పెట్టి అలా
ఆ బయటది లోపలేద్దామని. త్వరగా లాగండి ఫాస్ట్గా,
ఆడే అంటున్నాడు.
వచ్చేది.
నేను కూడా
గట్టిగా లాక్, గట్టిగా లాక్కు.
అక్కడ వేయాలా?
నేను వేస్తాను ఉండండి.
ఓన్లీ తాడేస్తావా?
నేను
కింద అయిపోయింది కదా, మస్తు వచ్చేది.
కింద పడిపోయిందా పాంబిల్ల? అయ్యో, ఏ గుడ్డ కాలిపోతాయి.
ఏ ఏంట్రా ఇంకోటి?
ఆడే కలిపేసుకున్నాడు.
ఏంటి పొగ ఎక్కువ వస్తుంది కదా మందులు.
పొగ తప్ప ఏముండదు.
డాడీ కంటే ఒకసారి ఇవ్వరా, ఆడిచ్చే లోపల అయిపోద్ది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అడ్డంగా తప్పుకుంటారా బాబా, కనబట్టలేదు.
ఆ రోజు మా చెల్లెలు పిల్లోడు వచ్చాడు సాయంత్రం.
అయిపోయింది
తుఫాన్ అని స్కూల్ సెలవు ఇచ్చారు కదా, అందుకని చెప్పి మధ్యాహ్నం నుంచి వచ్చాడు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి అలా మందులు కాల్చుతూనే ఉన్నారు. అందుకే ఈ వీడియోలు అన్నీ మందులు కాల్చడమే ఉంటుంది. దీపావళికి కూడా కాల్చలేదు, ఈ రోజు అన్ని మందులు కాల్చారు. సాయంత్రం మొదలు పెట్టారు, నైట్ వరకు కాల్చుతూనే ఉన్నారు. మధ్యలో బ్రేక్ ఇచ్చి ఇంట్లో లైటింగ్ పెట్టారు కదా, మళ్ళీ లైటింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి మందులు కాల్చడం స్టార్ట్ చేశారు. అప్పటికి ఆ రోజంతా వర్షం, ఆ కింద నేలంతా కూడా చమ్మే, దానివల్ల కొంచెం మందులు కూడా సరిగ్గా కాలలేదు. కానీ వాళ్ళు మాత్రం బాగానే ఎంజాయ్ చేశారు.
అంతే. అది పేలుతుందా?
కాదు, దాడిపై క్లిప్పులు రాకుండా
కాదు,
అంటుకో.
కొత్తలా ఉంది.
కొత్తది కాదు, ఇందా మన పేరు కదా అది.
అంటుకోలేదు అసలు. మీరు
తుస్తమంది
సాదుగాడేసేస్తున్నాడు చూడండి, మీద పడిపోతాయి. పక్క
మూడు కాదు, చుట్టుపక్కల అయ్యి
ఏమేం వెలిగిస్తున్నారు అర్థం కావట్లేదు.
చుట్టుపక్కల ఎందుకు చెప్తున్నారు?
వెలిగించింది,
తీరే అటేట్రా, ఏది ఆరిపోయింది మళ్ళీ వెళ్ళి.
వెలిగించేది అక్కడ
ఎగరా.
ఇదేంటి నా మీదకి వస్తున్నాడు? అవి ఎలగట్లేదు, ఏం పాత మండట్లేదు. ఊసలు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకో. వీడు ఒకడు ఏ మనుషులు కాసి పెడుతున్నాడు వీడు.
ఓ పైకి వస్తుంది.
అడిపోతుంది.
పేపర్.